విజయవాడలోని ఒక భారీ మోసం వెలుగులోకి వచ్చింది. ప్రజలందరికీ ట్రేడింగ్ కంపెనీలో డబ్బులు పెట్టి లక్షకి నెలకి 6,000 రూపాయల వరకు వాళ్ళకి అధిక వడ్డీ చెల్లిస్తామని చెబుతూ ప్రజలకి భారీ ఎత్తున టోకరా వేసిన ఆద్విక్ ట్రేడింగ్స్ అనే ఒక సంస్థ ఉదంతమైతే వెలుగులోకి వచ్చింది. వెరసి వివరాలకు వెళ్ళి మనం చూసుకుంటే విజయవాడ గుణదల కేంద్రంగా ఏదైతే ఆద్విక్ ట్రేడింగ్స్ అనే ఒక సంస్థ ఏర్పాటు చేశారో ఆ సంస్థ ఏర్పాటు చేసి ఉమ్మడి కృష్ణా జిల్లా అటు చుట్టుపక్కల జిల్లాల వ్యాప్తంగా సుమారు ఒక 300 మంది ప్రజలనైతే వాళ్ళు తమ గుప్పెట్లో చేర్చుకొని వాళ్ళని బురిడి కొట్టించి వాళ్ళ వద్ద నుండి సుమారు కొన్ని వందల కోట్ల రూపాయల మేరకైతే మోసం చేసిన ఘటన ఏదైతే ఉందో విజయవాడలో వెలుగు చూసింది. సో ఈ ఘటనపై అయితే ఒక వ్యక్తి సంబంధిత పోలీస్ అధికారులు ఫిర్యాదు చేయడంతో ఈ ఉదంతం ఏదైతే ఉందో ఈ ఉదంతం వెలుగు చూసింది. ఈ ఉదంతం వెలుగు చూసిన నేపథ్యంలో సంబంధిత పోలీస్ అధికారులు ఏదైతే కేసు నమోదు చేశారో కేసు నమోదు చేసి సంస్థ నిర్వాహకుడు ఎవరైతే ఉంటారో సంస్థ నిర్వాహకుడిని సంబంధిత పోలీస్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అదుపులోకి తీసుకున్న సంస్థ నిర్వాహకుడు ఆదిత్యని మాచారం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అదుపులోకి తీసుకుని విచారిస్తా ఉన్నారు. ప్రస్తుతం మనకు అందుతున్న సమాచారం మేరకు అయితే కొన్ని వందల కోట్ల రూపాయల మేరకు అయితే బురిడి కొట్టించినట్టయితే మనకు సమాచారం అంతా ఉంది. సో అసలు ఈ సంస్థలు ఎంతమంది ఉన్నారు, ఈ సంస్థ వెనకాల ఎవరున్నారు, ఈ సంస్థ ఎవరి ప్రోత్సాహంతో నడుపుతా ఉన్నారు, ఎవరి ప్రోద్బలంతో ఈ సంస్థ నడుపుతా ఉన్నారు. సో ఈ వందల కోట్ల రూపాయల మేరకు ఎవరైతే ప్రజలైతే మోసం చేసి ఆ డబ్బులు గడించారో ఆ డబ్బులు ఎక్కడున్నాయి, ఎక్కడ ఇన్వెస్ట్ చేశారు, ఏం చేశారు అన్న కోణంలో సంబంధిత పోలీస్ అధికారులు సుదీర్ఘంగా విచారిస్తా ఉన్నారు. ఓవరాల్ గా మనం చూసుకుంటే ఉమ్మడి కృష్ణా జిల్లా చుట్టుపక్కల జిల్లా వ్యాప్తంగా ఏదైతే ఉందో వందలాది మందిని బురిడి కొట్టించి కొన్ని కోట్లాది రూపాయలు అయితే ఆ ప్రజలకి కుచ్చుటోపి పెట్టిన సంఘటన అయితే విజయవాడలో వెలుగు చూసింది.